నమస్తే. విశ్వమణి బాబు గారితో ఎన్నో వీడియోస్ గతంలో కూడా చేస్తున్నాం. చాలా అఫర్మేషన్స్ చెప్తూ ఉంటారు. కాకపోతే కొన్ని ప్రశ్నలు మనకి తలెత్తినప్పుడు చాలా విచిత్రంగా అనిపిస్తాయి. ఇది నిజమా కాదా తెలుసుకోవాలి అన్న కుతూహలం కలుగుతుంది. సో అలాంటి కుతూహలంతో కూడుకున్న ప్రశ్నే ఇది. ఇక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. విశ్వమణి బాబు గారిని కలవాలంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. నమస్కారం.
నమస్తే అండి.
మామూలుగా మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాము అనేది మనం తెలుసుకోవచ్చా?
ఎస్, తెలుసుకోవచ్చండి ఈజీగా.
ఎలా తెలుసుకోవచ్చు?
అందుకే చెప్పాను ప్రతిరోజు కొంచెం ధ్యానం చేయమని చెప్పాను. నేను ధ్యానం ఎలా చేయాలని కూడా లైవ్లో పెట్టాం మనం, ఆల్రెడీ పెట్టాము.
అవును అవును.
అన్ని ఛానళ్ళు కూడా వాళ్ళు, నేను ఒక ఛానల్కి ఇచ్చినా కానీ ఇతర ఛానల్ వాళ్ళు కూడా వదలాలి. లేదు లేదు మాకు కావాలండి లైవ్లో కావాలి, లేదండి చేసేసాను ఆ వీడియోలు అంటే కూడా లేదు లేదు మాకు ఛానల్ కావాలని అడుగుతుంటారు, చేస్తూ ఉంటాను. ధ్యానం చేయండి అన్నాను. ఎందుకు ధ్యానం చేయమని అంటే మన బాడీలో ఉన్న సెవెన్ చక్రాలు ఓపెన్ చేసుకోవడానికి. అది ఎప్పుడు అవుతుంది? పాజిటివ్గా ఉన్న వాళ్ళకి మాత్రం ఓపెన్ అవుతుంది అని నిన్న వీడియోలో కూడా చెప్పాను. అంటే ఇప్పుడు మనం ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాం అనేది నీకు నీట్గా తెలుస్తుంది. మామూలుగా నెగిటివ్ వస్తుందండి ఫస్ట్. ప్రతి మానవుడు కష్టాల్లో బాధల్లో ఉన్నవాడికి ఎప్పుడు కానీ స్టార్టింగ్ నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళకంతా ఫస్ట్ రాబోయే వచ్చేది మాత్రం నెగిటివే. వాళ్ళు బాధలో ఉన్నారు కదా, కష్టాలు ఉన్నారు కదా, వాళ్ళు నెగిటివ్ వస్తుంది. నువ్వు ఏం చేస్తున్నావు అని నీకే తెలుసు, బాగా నీకే తెలుసు అండి అది. నువ్వు ఏం చేస్తున్నావు అని తెలుసు. అప్పుడు నువ్వు మైండ్ ద్వారా మాట్లాడే విధానాన్ని నేర్చుకోమన్నాను నేను. మన ఇన్నర్ మైండ్ మాట్లాడుతుంది అని ఎన్నో వీడియోలు చెప్పాను. ఇన్నర్ మైండ్ మనం ఇద్దరం అండి, మనమిద్దరం అంటే నువ్వు మీరే ఇద్దరు, నేను ఇద్దరు. ఇప్పుడు చూడండి, మీరు ఎత్తుకోండి, నాతో మాట్లాడుతున్నారు. పొద్దున మీరు ఏమేమి చెప్పినారు ఇంటికాడ, ఏదేదో పనులు చెప్పుంటారు, లేక మీ భర్తతోనో పిల్లలతోనో ఏదో ఒకటి చెప్పుంటారు. ఇప్పుడు నాతో మాట్లాడితే కూడా ఆయన చేసినాడా లేక పోయినాడా ఆఫీస్కి, లేదా దీన్ని తీసుకుని వెళ్ళమన్నానే, పోయినాడా లేదా అని కూడా పోయేసి నీ మైండ్ తిరుక్కొని ఇక్కడికి నీ దగ్గరికి వస్తుంది. తీసుకుని వెళ్ళిపోయిందే లేదా, పోయేసి వస్తుందండి అది. ఇంటి దగ్గర పోయి తిరుక్కొని నా భర్తకు చెప్పింది చేసినాడా లేదని దాన్ని కంట్రోల్కి తెచ్చుకోవడం, ఆ మైండ్ తనాన్ని కంట్రోల్కి తెచ్చుకోవడం, అది ఇన్నర్ మైండ్. అది ఆలోచన రకరకాలుగా ఆలోచిస్తుంటుంది. దాన్ని కంట్రోల్కి రావాలంటే ఓన్లీ ధ్యానం వల్ల అవుతుంది అది. అది నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తేనే పాజిటివ్గా ఉన్నావా లేదని కూడా నీట్గా తెలుస్తుంది నీకు. అంటే నువ్వు ఆలోచించేది ఎంతసేపు అయినా అప్పుని గురించి ఆలోచిస్తున్నావు, నీకు తెలుసు కానీ తెలియదు. కానీ నీకు తెలుసండి అది, కానీ నీకు తెలియదు అది. తెలియదు అంటే ఏంటంటే నువ్వు దాంట్లో ఒకే రూట్లో పట్టుకొని పోతానే ఉంటావు, మళ్ళీ వెనక రావు. అప్పుడు ఆ మైండ్నే తీసుకోవాలి కొంచెం కంట్రోల్కి. మనం ఏం చేస్తున్నాం అనేది చక్కని గుర్తు చేసుకోవాలి, నువ్వే చేసుకోవాలి. అందుకే సృష్టికర్త ఎవరు? మీరే, మనం కాదు.
మనమే.
మన ఇద్దరం ఏడ వచ్చినాము, నేనే.
ఓకే, నేనే.
మనం అనేది మన చరిత్రలో లేదు, నేనే, నేను మాత్రమే వాడాలి.
ఓకే ఓకే.
మనం అనేది ఎవరు లేదు. ఇప్పుడు ఏమండి ఎలా ఉన్నారంటే మేమందరూ బాగున్నాం సార్, మేమందరినీ అడగలేదు నేను, నేను మిమ్మల్ని అడిగాను. ఎలా ఉన్నారంటే నేను బాగున్నాను సార్ అని చెప్పాలి. మనం అంటే ఇంట్లో వాళ్ళందరినీ నేను అడగలేదు కదా, అందరినీ కలేసుకున్నట్టు అవుతుంది.
ఓకే.
నేను మాత్రం ఉంటాను ఈ సబ్జెక్ట్లో, నేనుంటాను, డబ్బు ఉంటుంది, విశ్వం ఉంటుంది.
ఓకే.
అదే విశ్వమణి బాబు. ఈ సబ్జెక్ట్ రూల్ కూడా ఆకర్షణ సిద్ధాంతంలో ఇదే. నిన్ను నువ్వు నమ్ము, నీకేం కావాలో బలంగా ఊహించుకో, అది పొందబడతావు అంతే. కాబట్టి ఆ మైండ్ని కంట్రోల్కి తేవడం అంటే నువ్వు ఆలోచించేది నీకు తెలుసు, నెగిటివ్ని ఆలోచిస్తున్నావు. అప్పో లేక నీ బాధలో, నీ సమస్యలో, లేక నీ చుట్టుపక్కల ఉన్న సమస్యలో, లేక మీ అమ్మ, మీ తమ్ముడు, మీ అన్న, మీ కుటుంబాలకు సంబంధించింది ఏదో ఒకటి ఆలోచిస్తున్నావు. ఏం చెప్పాడు మణిబాబు? మణిబాబుని గుర్తు తెచ్చుకోవాలండి. అందుకే చెప్తున్నారు చూడండి, మణిబాబుని తలుచుకుంటే పని అయిపోతుంది పాజిటివ్గా ఉన్నవాడికి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, మొన్న బెంగళూరులో ఫీడ్బ్యాక్ వస్తే వచ్చేసింది, నిన్నే వదిలేశారు.
ఓకే.
ఒక లేడీకి కడుపు నొప్పి, డైలీ కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయింది. హాస్పిటల్ కూడా తిరిగారంట. అయినా వాళ్ళు ఏదో ఇంజక్షన్లు ఏదేదో చేస్తున్నారంట. అలాగే స్కానింగ్లు చేసి మళ్ళీ రా మళ్ళీ రా అని పోయి తిరుగుకుంటూ ఉంటే ఇది కంటిన్యూగా మూడు రోజులు మాత్రం కొంచెం తగ్గినట్టు పోతుంది, మళ్ళీ మూడు రోజులు మాత్రం కంటిన్యూ అయిపోయింది. కంటిన్యూ అయితే తర్వాత మణిబాబు దగ్గర ఆశీర్వాదం పొందింది ఆమె. నాది క్లాస్కి వచ్చింది, మర్చిపోయింది నన్ను. గురువుగారు ఏం చెప్పాడు, నన్ను తలుచుకోమ్మా, నన్ను తలుచుకొని ఇలా చేయమని చెప్పాడని గుర్తు వచ్చింది ఆమె. ఇన్నర్ మైండ్ గుర్తు చేసింది. మణిబాబు దగ్గర, విశ్వమణి బాబు దగ్గర శక్తి ఉండేది నిజమైతే, ఆయనతో నేను కనెక్ట్ అయింది నిజమైతే, విశ్వంతో నాతో నేను విశ్వంతో కనెక్ట్ అయింది నిజమైతే, ఇప్పుడు నా కడుపు నొప్పి నయమైపోవాలి, కొంచెంసేపట్లో నయమైపోవాలని అఫర్మేషన్ చేసింది.
అంటే ఇప్పుడు విశ్వమణి బాబు గారు దేవుడితో సమానం అన్నమాట.
దేవుడి కన్నా ఎక్కువ అనేసి జనాలు చెప్తూ ఉంటే ఇంకా దేవుళ్ళేనా ఉన్నావా?
<laughs>
దేవుడి కన్నా ఎక్కువ అయిపోయినాను నేను ఇప్పుడు.
ఓకే.
దేవుళ్ళు అనేది పూర్వజన్మ కర్మ ఫలాన్ని బట్టి మాత్రమే ఇస్తున్నారు.
ఓ
ఈ మణిబాబు ఫీడ్బ్యాక్ చూసినావంటే అసలు నువ్వు ఎవరు అని తెలుసుకోవచ్చు. నువ్వు ఫీడ్బ్యాక్ నీ సెల్లో ఉన్నాయండి, నన్ను అడగాల్సిన అవసరం లేదు, ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయాను నేను. కాబట్టి ఆమె అడిగింది, అఫర్మేషన్ అడిగింది, చెప్పిన కరెక్ట్గా కొంచెంసేపటికి కొద్ది కొద్దిగా తగ్గిపోయి శుద్ధంగా నయమైపోయింది. ఇప్పుడు హాస్పిటల్ లేదు, డాక్టర్ లేదు, ఏం లేదు. మళ్ళీ పరిగిచ్చింది ఎక్కడికి క్లాస్కి మొన్న వచ్చి ఫీడ్బ్యాక్ ఇచ్చింది చూడండి. ఆ ఫీడ్బ్యాక్ చూడండి, బెంగళూరు మొన్న వచ్చింది. ఎలా నువ్వు హాస్పిటల్కి పోతే ఎందుకు తగ్గలేదు, నువ్వు స్కాన్ తీస్తే ఎందుకు తగ్గలేదు, మాత్రలు వేస్తున్నావు ఎందుకు తగ్గలేదు, నువ్వు అనుకుంటున్నావు స్కానింగ్ చేస్తే అట్లా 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 అని. అది నెగిటివ్గా ఆలోచించినప్పుడు పాజిటివ్గా ఆలోచించి రెండు టచ్లు జరగదు. ఒకే టైప్ పాజిటివ్ మణిబాబు డైరెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చినావు, అయిపోయింది నీ పని. నీ మైండ్ అండి.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్కి మాత్ర వేసుకోవాలి, ఒక పని మీద ఉంటారండి మీరు అనారోగ్యం అనుకో, మాత్ర వేసుకోవాలి, పొద్దున భోజనానికి ముందు ఒక రెండు మాత్రలు వేసుకోవాలి, భోజనం తిని మాత్రం ఈ మాత్రలు వేసుకోవాలి అని మీ ఇంట్లో వాళ్ళు డాక్టర్లు చెప్పుంటారు, దాన్ని ఫాలో చేస్తుంటారు. మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీ భార్య మీ భర్త ఏమో ఏమా మాత్ర వేసుకోవాలి, మర్చిపోయినావేమా, టిఫిన్ తినేదానికి పోతున్నావు వేసుకో, వేసుకున్నానండి, తినేసిన తర్వాత దాన్ని వేసుకో అంటే మైండ్కి ట్రైనింగ్ ఏమి ఇచ్చినారు, వేసుకోవాలి ముందు వెనకాల వేసుకోవాలని. ఇది ఏం చేస్తుంది అంటే బాగా క్యాచ్ చేస్తుంది. మీరు డైలీ ఇలా అనుకున్నారు కాబట్టి అది చేస్తూనే ఉంటారు. దాన్ని పక్కన పెట్టి దాన్ని మర్చిపో, మర్చిపోవాలంటే నువ్వు పాజిటివ్గా ఉండాలి. అందుకే నీ ఆలోచన నెగిటివ్గా ఉన్నావా కా పాజిటివ్గా ఉన్నావా అని తెలియదు అంటే నీలో నీ వల్ల మాత్రం అవుతుంది. నువ్వు ఆలోచిస్తున్నావు.
సో ఇప్పుడు ఈ నెగిటివ్ నుంచి పాజిటివ్కి మారిపోవచ్చు అంటారు ఈజీగా.
ఈజీ అండి, చాలా ఈజీ, అది అది సులభం అండి అది.
అంటే ఇప్పుడు మనసులో ఉన్న విషయాన్ని అంత తొందరగా మర్చిపోలేం కదా.
అందుకే మీతో మీరు మాట్లాడాలి, షేర్ చేయాలి కదా దాన్ని. దా మనసులో ఉండేది బయట రావాలి కదా, ఆ భారం తగ్గాలి కదా. మీతో మీరు మాట్లాడండి, అద్దంలో నిలబడండి. ఎన్ని వీడియోలు చెప్పాను నేను.
పిచ్చోళ్ళు అనుకుంటారు విషయం.
పిచ్చోళ్ళు వాళ్ళు, పిచ్చోళ్ళు నువ్వు కాదు, పిచ్చోళ్ళు నీ గురించి నువ్వు చెప్పుకోవడం పిచ్చోడు కాదండి.
అంటే అలా అద్దంలో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటే
పిచ్చోళ్ళు అని నన్ను అన్నారు కదా, నేను చెప్పాను కదా ఇంతకు ముందు కూడా, నన్ను మెంటలోడు అన్నారు, లూసోడు అన్నారు, పిచ్చోడు అన్నారు, బాబుకి ఏదో అయిపోయింది, పిచ్చి అయిపోయింది. ఏమని మిద్ది పైన పోయేసి ఆకాశాన్ని చూసి కళ్ళు మూసుకొని ఒక సీక్రెట్ ఉంది చెప్తా ఉంటాను, గట్టిగా అరస్తాను. ఎంత అరుపు అరక అంటే పల్లెటూరు ఏమనుకుంటుంది, ఉన్న నిన్న బాగున్నాడు ఈ రోజు ఏందో పిచ్చి పట్టి అరస్తున్నాడే, వాళ్ళకి పిచ్చోడు అనుకున్నారు, మెంటలోడు అనుకున్నారు, ఎంతెంతనో అనుకున్నారు. నా బామారిది కానీ అందరికీ వాళ్ళకి తెలియదు సబ్జెక్టు. అవతల అవతల ఇప్పుడు నన్ను మంత్రి కూడా అంటారు, ఏమంటారా, మంత్రి కూడా అంటారండి, ఎలా వచ్చింది? వాళ్ళు మెంటలోడు లూసోడు అన్నారని నేను వదిలేసి ఉంటే నా సబ్జెక్ట్ ఎట్టపోవాలి? I don't care, నేను పట్టించుకోను. అందుకే చెప్పాను, పక్క వాళ్ళ గురించి పట్టించుకోకు, పక్క వాళ్ళ గురించి ఆలోచించుకో, పక్క వాళ్ళని విమర్శించుకో. నువ్వు వాళ్ళు అనుకుంటారంటే నువ్వు అనుకున్నావంటే అక్కడే ఉంటావు, ఒక్కించి కదలు.
ఓకే.
నీ లక్ష్య నీ కోరికను నెరవేర్చుకోవాలంటే చుట్టూ పక్కన వెనక ఏం జరిగినా నువ్వు పట్టించుకోకూడదు. నువ్వు ఎప్పుడైతే అడుగు పెడుతూ పోతూ ఉంటావు నీ కోరిక అసలు ఈజీగా నెరవేర్చుకుంటావు. ఏదైనా నీ లక్ష్యం కూడా నెరవేరిపోతావు. అంటే నీ కోరిక దగ్గర పోయి చేరుకుంటావు, నెరవేరుస్తావు. పక్క వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు, ఏమా ఎలా అనుకుంటావు అంటే ఇక్కడే ఉంటావు, ఒక్క ఇంచు కూడా కదలేవు, ఇక్కడే కూర్చొని ఉంటావు. నీ సమస్య తీరేది ఎప్పుడు, నీ కోరిక తీరేది ఎప్పుడు? కాబట్టి ఎవరేమని అనుకోని నువ్వు అద్దంలో నిలబడు. ఈ నెగిటివ్ పోవాలి కదా, నువ్వు ఆలోచించే విధానం నీ కంట్రోల్లోకి రావాలి కదా, నీతో నువ్వు మాట్లాడు. ఎప్పుడు కానీ నీ గురించి గొప్పగా చెప్పు. అద్దంలోకి వెళ్తే ఫస్ట్ పని మాత్రం ఇదే అండి. నా బాధలు ఎలా ఉన్నాయి, నేను ఎలా ఉన్నాను, నా అప్పులు ఎలా ఉన్నాయి, నా కష్టాలు ఎలా ఉన్నాయి, నా చుట్టూ ఎలా ఉన్నాయి, ఈ మాటలు మర్చిపోవాలి. ఎప్పుడు అద్దం దగ్గరికి పోయినా, ఇప్పుడు అద్దం దగ్గరికి వెళ్తే ఏదో గురువుగారు చెప్పమన్నాడు అనేసి ఉమ్మని మూతి ఇట్లా వాటేసుకొనేసి ఇట్లా చెప్తే ఏమి రాదు. అక్కడికి పోతే ఒక చిరునవ్వు రావాలి, ఒక చిరునవ్వుతే తెచ్చుకోవాలి. అందుకే మణిబాబుని గుర్తు చేసుకోండి అనేది దానికే. ఆ నవ్వు కావాలంటే మణిబాబుని గుర్తు వస్తే నవ్వు వచ్చేస్తుంది.
ఓకే.
క్లాసులకు వచ్చిన వాళ్ళకి తెలుసు ఆ విషయం ఏందని. మొన్న బ్యాంక్ మొన్న బెంగళూరులో నవ్వలేకుండా నవ్వి నవ్వి ఇంట్లో కూడా నవ్వదంట అంత, నవ్వి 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 నవ్వలేక వామిటింగ్లు కూడా అయినాయి ఆమెకి, లేడీకి.
నాకు తెలుస్తుంది.
అది అలివిలేని నవ్వు. క్లాస్ అంటే నీ నవ్వే డబ్బు అన్నాను, నీ నవ్వే డబ్బు అనేసి నేను ఉమ్మని క్లాస్ చెప్తే అది ఎలా ఉంటుంది? ఆ ఆలోచన ఎగ్జాంపుల్ కూడా నవ్వుకు సంబంధించింది వస్తుంది ఆ టైంలో. నవ్విచ్చేస్తాను. అందుకే అద్దంలోకి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే నవ్వుతూ మాట్లాడాలి.
ఓకే.
పెట్టు, బాగున్నారని, అందంగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను అన్నీ చెప్పుకో, నవ్వుతూ చెప్పుకో, ఒక ముద్దు పెట్టు, నీకు ఒక పప్పి పెట్టుకో, ఒక ఎన్నిసార్లు ఇష్టమో చెప్పుకో. తర్వాత నీది ఏది ఉందో అవన్నీ తీరిపోయినట్టు చెప్పు.
ఓకే.
ఉన్నట్టు చెప్పకూడదండి. ఉంది, నీకు సమస్య ఉంది, అది లోపల ఉంది. ఒకటి కావాలంటే ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలండి, ఒకటి ఇచ్చేయాలి. పాత జీవితం కావాలనుకుని పాతది ఆలోచిస్తే అక్కడ ఉంటావు. దాన్ని వదిలేసి కొత్తగా ఆలోచించినావు అనుకో, కారు కావాలన్నా, ఇల్లు కావాలన్నా, బంగారు కావాలన్నా, మంచి పట్టు చీర కావాలన్నా, దాని మీద దృష్టి పెట్టు. ఇది పోతుంది, అది వస్తుంది.
ఓకే.
రెండింటిని కంపేర్ చేసినావు అనుకో, ఆలోచిస్తూ ఉన్నావు అనుకో, నువ్వు ఇక్కడే కూర్చొని ఉంటావు, ఇంకొక ఇంచు కూడా కిందకి దిగుతావు.
ఓకే.
కాబట్టి అద్దంలో నిలబడి మాట్లాడు, నీ మైండ్ నీ కంట్రోల్లోకి వస్తుంది. నువ్వు ఆలోచించే విధానం ఏందని టక్కని ఇన్నర్ మైండ్ గుర్తు, రే తప్పుగా ఆలోచిస్తున్నావు అని టక్కన పలుకుతుంది. అది మైండ్ మాట్లాడుతుందండి, ప్రతిదీ మాట్లాడుతుంది. నా మైండ్ నాతో మాట్లాడుతుంది అండి. నేను వెళ్ళాలంటే ఉమ్మ అన్నదంటే పో అన్నదంటే వెళ్తే బయలుదేరేస్తా. ఎవరు చెప్పిన నిలవను.
అవును.
వద్దు వద్దు అని ఆన్సర్ వస్తూ ఉంటుంది. వద్దు అవసరం లేదు ఇప్పుడు రేపు చూద్దాం అన్నది అంటే మళ్ళీ ఎవరు చెప్పినా పోను.
అయితే నాకు ఒక డౌట్ విశ్వమణి గారు, ఏదైనా మైండే కదా చెప్తుంది, నెగిటివ్ అయినా మైండే చెప్తుంది, పాజిటివ్ అయినా మైండే చెప్తుంది.
అడగండి. ఎస్, ఏదైనా అంటే మైండే చెప్తుంది. ఎప్పుడు నువ్వు పాజిటివ్గా రావడానికి ట్రై చేసినప్పుడు మాత్రమే అప్పుడు అది పలికిస్తుంది. నువ్వు డైలీ ఉన్నప్పుడు గమ్మున ఉన్నావంటే నువ్వు లబ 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 నోరు మాట్లాడుతుంటావు కాబట్టి ఇది నిద్రలో ఉంటుంది, నీకేం చెప్పదు. నువ్వు ఇక్కడ వాగుతున్నావు కదా, అందుకే వీలైనంత వరకు పనికిరాని మాటలు ఆపండి. ఆపేసి నీ గురించి ఆలోచించు, నీ కుటుంబాన్ని గురించి ఆలోచించు. ఎన్ని వీడియోలే చెప్పాలండి. చూడు ఇప్పుడు అడిగారు మంచి క్వశ్చన్ ఇది.
అది పలకాలంటే ఏం చేయాలి? దీన్ని మోసేయాలి, నోరు సైలెంట్ అయిపోవాలి.
ఓకే.
ఇప్పుడు మేల్కొంటుంది. నువ్వు లబలబ అంటే నాకు పని ఏం లేదు కాబట్టి నిద్ర వెళ్తుంది. కాబట్టి అద్దంలో నిలబడి మాట్లాడండి మీ గురించి. అప్పుడు కొన్నాళ్ళ తర్వాత ధ్యానం ద్వారా నీ మైండే చెప్తుంది నువ్వు నెగిటివ్ ఆలోచిస్తున్నావు, నెగిటివ్ ఉన్నావు, నెగిటివ్ ఉన్నావు అని గుర్తు చేస్తుంది. అప్పుడు నువ్వు పాజిటివ్గా మార్చుకో, సృష్టికర్త నువ్వే, దాన్ని క్రియేటివ్ మార్చుకో, పాజిటివ్గా ఆలోచించు, తీరిపోయినట్టు ఉన్నట్టు జరిగినట్టు.
రైట్. సో ఇప్పుడు అఫర్మేషన్ చెప్పండి అద్దం ముందు నిలబడి.
ఎస్, కాబట్టి ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు చాలా సంతోషంగా నన్ను గురించి గొప్పగా చెప్పుకొని నేను పాజిటివ్గా ఆలోచించి హ్యాపీగా ఉన్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.
So ఈ మిర్రర్ టెక్నిక్ అనేది చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే విశ్వమణి బాబు గారు చెప్పినటువంటి ఈ విషయాన్ని మీరు ఎంతవరకు కనెక్ట్ అయ్యారు, మీకు ఎంతవరకు నిజం అనిపిస్తోంది, ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ విశ్వమణి బాబు గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.